హాయ్ అండి. రంగా బొమ్మ. ఈ రంగా బొమ్మ ఓపెనింగ్కి సిద్ధంగా ఉంది. దీనికి చూసుకున్నట్లయితే మనం టైల్స్ వేసాము. ఒకసారి టైల్స్ కూడా చూద్దామండి. చూడండి, ఇది 2x4 టైల్స్ మోడల్ కూడా చూడండి ఒకసారి. 2x4 టైల్స్ చాలా నీట్గా వచ్చింది. ఇప్పుడు మనం ఫ్రంట్కి వెళ్దామండి. ఇది వచ్చేసి ఎదురు సైడ్ అండి, ఫ్రంట్ సైడు. అంటే మనం ఏరియాని బట్టి, అంటే రూట్ని బట్టి మనం ఒక జాయి తీసుకున్నాము. ఫ్రంట్ సైడ్ వచ్చేసి నిలువు జాయి. ఇందాక మీరు చూసింది ఒక చిన్న బాక్స్ అల్లే వచ్చేసింది. రంగా బొమ్మ, రంగా గారి బొమ్మ అండి. సైడ్ అండి. ఇటు వచ్చేసి మరొక సైడు చూశారు కదా, దీని జాయ్ వేరు. ఇక్కడ శిలాఫలకం వచ్చిందంట. ఒకసారి మనం బ్యాక్ సైడ్ కూడా చూసుకుందాం. సైడ్ ప్రతిదీ మనం బీడింగ్ వేయడం జరిగిందండి. ఈ స్టెప్స్ వచ్చేసి బ్యాక్ సైడ్ వచ్చామండి. బ్యాక్ సైడ్ స్టెప్స్ ఇవి. స్టెప్ స్టెప్కి బీడింగ్ ఉంటుందండి. ఒకసారి మనం ఇప్పుడు పైకి వెళ్ళిపోయి పైన చూద్దాం ఒకసారి. వాటర్ పోసారు, కాకపోతే క్లీన్ చేయటం లేకపోవడం వల్ల కొంచెం మచ్చలు మచ్చలుగా ఉంది, కానీ చాలా నీట్గా వచ్చింది. కూర్చోడానికి క్లీనింగ్. చూశారు కదా, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe. గంట సింబల్ మాత్రం మర్చిపోవద్దు.